నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నామినేటెడ్ పోస్టులపైనే మూడు పార్టీలో నాయకులు కేడర్ అంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఉగాది పర్వదినం పురస్కరించుకుని ఉగాదికి ముందే ఏపీలో నామినేటెడ్ పోస్టుల జాతర స్టార్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పటికే కార్పొరేషన్ పదవుల్ని వివిధ సామాజిక వర్గాల అంచనా వారీగా కార్పొరేషన్ చైర్మన్ని ఎంపిక పూర్తయింది. ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ల ఎంపిక స్టార్ట్ చేశారు, జాబితాని ప్రకటించారు. ఏపీలో 13 జిల్లాల్లోని తొలి విడతగా మార్కెట్ యార్డ్ చైర్మన్ల జాబితా అంటే 47 మంది పేర్లను ఎంపిక చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ నామినేట్ జాబితాని ప్రకటించారు. ఈ 47 మార్కెట్ యార్డ్ చైర్మన్లలో 8 జనసేన పార్టీకి, 2 బీజేపీకి, మిగిలిన పోస్టులు అంటే మిగిలిన చైర్మన్లన్నీ కూడా టీడీపీ సంబంధించిన వ్యక్తులే మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా నియామకం కానున్నారు. మరి ఇప్పటికే నోటిఫికేషను అంటే ఈ జాబితాలు ప్రకటించారు కాబట్టి మార్కెటింగ్ శాఖ, అగ్రికల్చర్కి సంబంధించిన మినిస్టర్ గారు, కమిషనరు నోటిఫికేషన్ ఇస్తారు గవర్నమెంట్ సైడు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఈ నేమ్స్ ఎవరైతే మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా ఎవరిని పెడుతున్నారో వారిని ఎంపిక చేసి, అంటే మీన్స్ ఎంపిక చేయడం అంటే పేర్లు ప్రకటించారు కాబట్టి వీళ్ళ పేర్లు, వీళ్ళ అడ్రస్లు, వీళ్ళ బయోడేటా అవన్నీ కూడా కలిపి మార్కెటింగ్ కమిషనర్కి పంపిస్తారు. అక్కడి నుంచి అప్రూవల్ రావాలి, జీవో రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయిన తర్వాత కొత్త పాలక వర్గం అంటే మార్కెట్ యార్డ్కి ఒక చైర్మన్ ఉంటారు, ఒక వైస్ చైర్మన్ ఉంటాడు, 5 నుండి 6 కార్పొరేటర్లు ఉంటారు. వివిధ సామాజిక వర్గాల సమతుల్యత పాటించేలా కూడా మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. అది సహజంగా ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గమే ఎమ్మెల్యే ఆ పార్టీకి పనిచేసిన వ్యక్తులను దృష్టిలో పెట్టుకుని వైస్ చైర్మన్ మార్కెట్ యార్డ్కి ఎవరు ఉండాలి, డైరెక్టర్లు ఎవరు ఉండాలనేది నిర్ధారించుకుని అది కూడా మహిళలకి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి, ఇతర సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇవన్నీ కలుపుకుని ఒక్కొక్క మార్కెట్ యార్డ్కి పాలక వర్గాన్ని నియమించే బాధ్యత ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలపై ఉంటుంది. పేర్లు అయితే పంపించారు, అధిష్టాన పేర్లు ఈరోజు అధికారికంగా 47 పేర్లుని అధికారికంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయించారు.
మరి 47, 8 జనసేన, 2 బీజేపీకి ఇచ్చారు. మరి ఆ యొక్క పాలక వర్గాలు ఎవరైతే ఉన్నారో, చైర్మన్ ఎవరైతే ఉన్నారో, చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసే లోపే వైస్ చైర్మన్, ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంటే మార్కెట్ యార్డ్కి డైరెక్టర్స్ ఉంటారు, డైరెక్టర్స్ కూడా ఎంపిక కూడా పూర్తి కావాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా 47 మార్కెట్ యార్డు పాలక వర్గాలకు సంబంధించి డైరెక్టర్లతో కలిపి 705 పోస్టులు భర్తీ అయినట్టు. దీంతో ఏపీలో వేల సంఖ్యలో డిమాండ్ ఉంది నామినేట్ పోస్టులు, కానీ ఇక్కడ చాలా తక్కువ సంఖ్యలోనే పోస్టులు ఉన్నాయి. మరి ఇప్పుడు డైరెక్టర్ల పోస్టులతో కూడా కలిపి 705 అంటే కొంత మేరకు ఊరటే. కానీ ఇంకా మార్కెట్ యార్డ్ చైర్మన్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవి కూడా అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరి ఈ యొక్క ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎంపికలో చాలా ఆచితూచి. మరి ఇప్పుడు జాబితా 47 మంది జాబితా చూస్తే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఎవరినైతే ప్రతిపాదించారో 99% వారే మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా ఎంపిక కాబడ్డారు. ఈ జాబితాలో కూడా వాళ్ళ పేర్లే వచ్చాయి. ఎందుకంటే స్థానికంగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పార్టీ కోసం పనిచేసే నాయకులు ఎవరున్నారు, స్థానికంగా పార్టీతో పాటు ప్రజలకి అనుబంధంగా ఎవరున్నారు, సీనియర్ ఎవరు, ఇవన్నీ కేటగిరీస్ అన్నీ క్యాల్కులేట్ చేసుకుని ఎమ్మెల్యేలు పేర్లు పంపిస్తారు పార్టీ అధిష్టానానికి. మార్కెట్ యార్డ్ చైర్మన్ల విషయంలో మాత్రం ఓవరాల్గా ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు చెప్పింది మాత్రమే, పంపించిన పేర్లు మాత్రమే పార్టీ అధిష్టానం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా టిక్ పెట్టడం దాదాపుగా ఖాయం. ఎక్కడైనా పై లెవెల్లో ఏదో నియోజకవర్గంలో ఒక ఆబ్లిగేషన్ లాంటిది ఉంటే అప్పుడు సీఎంఓ నుంచి కొంత రెఫరెన్స్ ఉండే అవకాశం ఉంటుంది. దాదాపుగా 99% అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పంపించిన పేర్లు మాత్రమే మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా నియామకం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరి ఉగాది పర్వదినాన్ని పండుగ సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా నియమించబడిన వాళ్ళు మరి ఉగాది శుభాకాంక్షలతో మరి వారి యొక్క ఆనందోత్సవాలు పంచుకునే రీతిలో మరి పార్టీ నాయకులు కూడా మరి అన్ని రకాలుగా సన్నాహాలు చేసుకుంటున్నారు. మరి ఎప్పుడా ఎప్పుడా వస్తుంది నామినేట్ పోస్టులు, ఎప్పుడు వస్తాయి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులు, ఎప్పుడు వస్తాయి, ప్రభుత్వం ఎప్పుడు రిలీజ్ చేస్తుందని ఎదురు చూసిన నాయకులకి మరి ఉగాది కానుకగా చంద్రబాబు గారు మార్కెట్ యార్డ్ చైర్మన్లు 47 మంది, 47 మార్కెట్ యార్డ్ చైర్మన్లకి 47 మందిని ప్రకటిస్తూ ముఖ్యమంత్రి గారు జాబితా రిలీజ్ చేశారు. ఈ యొక్క మార్కెట్ యార్డ్ చైర్మన్ల జాబితా జాతర స్టార్ట్ అయిన నేపథ్యంలో మరి కొంతమందికి పదవులు రానోళ్ళు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఒకే నియోజకవర్గంలో అందరికీ ఒకే పదవి రావాలంటే అవ్వదు కాబట్టి వీటికి కూడా టర్మ్ పెట్టారు. ఒక్కో సంవత్సరం ఒకరుండేలా. ప్రభుత్వం కూడా అంటే ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి ఆల్రెడీ 4 సంవత్సరాలు నలుగురు ప్రతి నియోజకవర్గంలో దాదాపుగా మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా ఒక్కొక్కరు ఒక సంవత్సరం ఉండాలనేది గతంలో 2 సంవత్సరాలు ఉండి, ఇప్పుడు మరి ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు తన సౌలభ్య నిమిత్తం 2 సంవత్సరాలని ఒక సంవత్సరం చేసింది కాబట్టి ప్రభుత్వాలు మరొక ఒక్కొక్క వ్యక్తి ఒక్కో సంవత్సరం ఉండాలి. మరి ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి పార్టీ పరంగా కానీ అనేక రకాలుగా పనిచేసిన వ్యక్తులు ఉంటారు, కీలకమైన వ్యక్తులు ఉంటారు, రైట్ లెఫ్ట్ నాయకులుగా పనిచేస్తూ అన్ని తానే నడిపించే నాయకులు ఉంటారు. ఆ నాయకుల పేర్లు కూడా పనిలో తీసుకుని మార్కెట్ చైర్మన్లుగా పంపిస్తారు. వాటిని దాదాపుగా పార్టీ అధిష్టానం ఆమోదిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు స్థానికంగా సెలెక్ట్ చేసి ఆ పార్టీలో స్థానికంగా ఎన్నికల్లోనో లేకపోతే పార్టీ పరంగానో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఏ విధంగా ఉపయోగపడుతున్నారో క్యాల్కులేట్ చేసుకుని ఆ పేరుని మాత్రమే పంపిస్తారు. దాదాపుగా అదే పేరుని పార్టీ అధిష్టానం ఆమోదించే అవకాశం ఉంది. ఎక్కడైనా ఒకటి చోట అరచోట తప్ప ఓవరాల్గా ఎమ్మెల్యేలు పంపించే పేర్లే మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా నియామకం జరుగుతుంది. మరి వాళ్ళ జాతర స్టార్ట్ అయింది. మరి ఈ యొక్క పాలకవర్గం ఎప్పుడు అంటే కొత్త చైర్మన్ ఆల్రెడీ డిసైడ్ చేశారు, డిక్లేర్ చేశారు కాబట్టి అన్ని చోట్ల వైస్ చైర్మన్లు ఎన్నిక చేయాలా, డైరెక్టర్లు ఎంపిక చేయాలా, అదంతా బాధ్యత అంతా ఎమ్మెల్యేలపై ఉంటుంది. మరి పండగలోపు చేస్తారా పండగ తర్వాత చేస్తారా తెలియదు కానీ ఏదేమైనా 47 మందిని మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియామకం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జాబితా రిలీజ్ చేయడంతో మరి జనసేన నుండి కూడా 8 మందికి ఇచ్చారు. కానీ జనసేన పార్టీ చాలా ఎక్కువగా ఆశిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. కానీ మరి జనసేనకి అతి తక్కువ అనుకోవాలి. 8 మంది మాత్రం అంటే మరి చాలా నియోజకవర్గాల్లో పార్టీ కోసం ఎన్నికల్లో పనిచేశారు, మరి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా అనే ఆలోచన ఉంటుంది. బీజేపీకి 2, సహజంగా కూటమిలో ఉన్నప్పుడు కూడా బీజేపీలో ఎక్కడా కూడా ఆశించిన స్థాయిలో పార్టీకి బలంగా కానీ లేకపోతే పార్టీ మరింత స్ట్రెంథన్ చేసే విధంగా ఉన్న దాఖలా లేవు కాబట్టి వేళ్ల మీద లెక్క పెట్టే నాయకులు సీనియర్స్ కొంతమంది బీజేపీలో ఉన్నారు కాబట్టి వాళ్ళున్న జిల్లాల్లో వాళ్ళున్న నియోజకవర్గంలో ఇలాంటిది ఒకరిద్దరు అనుకున్నప్పుడు చాలా కీలక important, very very important BJP అనుకున్న పేర్లు మాత్రమే పాలక వర్గాలకి చైర్మన్గా నియమిస్తారు మార్కెట్ యార్డులకి. సహజంగా జరిగే ప్రక్రియ అది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు 3 పార్టీలకి చైర్మన్గా నియామకం పూర్తయింది. ఇంకా కొన్ని మార్కెట్ చైర్మన్ పదవులు ఉన్నాయి కాబట్టి అవి కూడా త్వరలోనే ఇవ్వడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. తుది మెరుపులు దిద్దుతున్నట్టు తెలుస్తుంది. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఒక పేరు ఇస్తే అక్కడ ఉన్న జనసేన ఇన్ఛార్జీలు మరో పేరు ఇవ్వడం, ఈ కన్ఫ్యూజన్ వల్ల కొంత గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. మరి అవన్నీ కూడా సరిచేసి మళ్ళీ అతి త్వరలోనే రెండో జాబితా మార్కెట్ యార్డ్ చైర్మన్ల జాతర జాబితా రెండో జాబితా త్వరలోనే రిలీజ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే కసరత్తు పూర్తి అయినట్టు తెలుస్తుంది. జాబితా రిలీజ్ కావడమే ఆలస్యం, అతి త్వరలో వస్తుందని మరి ఆశావాహులందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.